BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వికలాంగులకు విద్యను అందించండి. దివ్యాంగుల పిల్లలను భవిత సెంటర్లో చేర్పించండి.
మరి దయచేసి వేదిక అలంకరించిన వారందరికీ భవిత స్కూల్ తరపున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి భవిత స్కూల్ పిల్లలతో పేరెంట్స్ అందరూ కలిసి చప్పట్లు కొట్టి వారిని గౌరవిద్దాం. ఆ ప్రకారంగానే సుజలాం సుఫలాం మలయజ శీతల వాసిని సుమధుర భాషిణి. ప్రతిభావంతుల దినోత్సవానికి విచ్చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. సెంటర్లో ప్రతి మండలంలోన ఇద్దరు చొప్పున టీచర్లు ఉంటారు. ఐడి ఇంటలెక్చువల్ డిజేబిలిటీ సంబంధంగా ఒక టీచరు, హీరింగ్ ఇంపైర్మెంట్ సంబంధించిన ఒక టీచర్ గారు, ఇద్దరు తొమ్మిది మండలాల్లో, భర్త మండలాల్లో. మరి ఇక్కడ మీకు ఈ సభకు తెలియడం ఏమంటే, మండలంలో అందరినీ భవిత సెంటర్లో మరి చేర్పించి మరి వాళ్ళకి విద్యను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం సార్. మరి ఈ భవిత సెంటర్లోన ప్రతి ఒక్క విద్యార్థి విభిన్న ప్రతిభావంతులను ఆయా రంగాలలో రాణిస్తూ ఉన్నారు సార్. ఈ పిల్లలకి అందరికీ గవర్నమెంట్ వాళ్ళు ఉచిత
ఎమ్మిగనూరు మండలం యొక్క ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా వెంటనే నాకు తెలియజేయండి. మా మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకంటే కూడా వీళ్ళకి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తుంటాను. మరి అదేవిధంగా పేరెంట్స్ కూడా ఈ భవిత సెంటర్ యొక్క సర్వీస్ చక్కగా ఉపయోగించుకుని వారికి చక్కగా కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా నేర్చుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది ఇక్కడ. మరి ఎంఆర్ స్టూడెంట్స్ ఉంటారు కొంతమంది. కొంతమంది పిల్లలకు, పేరెంట్స్కు ఈ విషయం తెలియక ఇంటి వద్దనే ఉంచుకుని వాళ్ళ యొక్క భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారుతుంది అది. అలా కాకుండా ఈ భవిత సెంటర్ యొక్క సర్వీసును అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఏర్పాటు చేయాలి ప్రభుత్వం.
ఇన్స్టిట్యూట్ కు మేము కూడా ఏదైనా చేయూతనిస్తాము. అది ఏం చేయాలి అనేది బాబు గారు కానీ, ఇర్షాద్ గారు కానీ, రంగన్న గారు కానీ కనుక్కుని వారి సహకారం మేరకు మా యొక్క ట్రస్ట్ నవభారత్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఈ యొక్క భవిత ఇన్స్టిట్యూట్ కు ఎల్లవేళలా సహకరిస్తామని.
అందులో ప్రపంచ కప్ గెలిచారు. ఎవరు గెలిచారు? అందులో అందులని మనం ఎవరికైతే మనం దూరం పెడుతున్నామో రికార్డ్ అసలు ఇంతవరకు T20 ప్రపంచ కప్ మొదట
రన్నింగ్ అంతా పాల్గొన్నారు వీళ్ళంతా.
చిన్న డొనేషన్ కావాలని కోరిన వెంటనే ఏర్పాటు చేయడం జరిగింది. అఫీషియల్ విజిట్ సందర్భంగా ఆయన చేతుల మీదుగా మీకు అందించాలి.
వచ్చి భవిత సెంటర్లో పిల్లలందరూ చూసి సార్, ప్రతి మండలంలో భవిత సెంటర్ ఉంటుంది సార్, దివ్యాంగుల కేంద్రము. ఏడు మంది రాసి ఏడు మంది పాస్ అయినారు సార్. ఈ సంవత్సరం కూడా ఏడు మంది 10వ తరగతి ఎగ్జామ్స్ రాయబోతున్నారు సార్. మరి ఈ కృషి వలన, మేము అందించినటువంటి విద్య వలన మన విద్యార్థిని విద్యార్థులు డిస్టిక్ లో పాల్పంచుకొని గెలుపు ఆరు మంది గెలుపొంది వచ్చారు సార్. ఇప్పుడే
సంవత్సరాలు పనిచేశాను కాబట్టి బాబు పనితనం నాకు బాగా తెలుసు. అయితే బాబు ద్వారానే మీకు వినిపించాలనే ఉద్దేశంతో ఇంట్రడక్టరీగా ఆయనకి ఇవ్వడం జరిగింది. కర్ణాటకలో సగభాగము, ఆంధ్రాలో సగభాగం కలిసి ఒక జిల్లాగా పరిగణిస్తారు. మా జిల్లాకి గవర్నర్గా మా రవీంద్ర సార్ గారు ఈ సంవత్సరం ఉన్నారు. అదేవిధంగా గవర్నర్ గారి సతీమణిని ఫస్ట్ లేడీగా మేము సంబోధిస్తాం. మా వేద మేడం గారు ఉన్నారు. వీరి లేడీ గారు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. వారి అభిలాషకి అనుబంధంగా మేము ఈ దివ్యాంగులకి మేము బాబు గారిని కన్సల్ట్ చేసినప్పుడు రిటన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి వారికి
దాన్ని యూజ్ చేసుకోండి, బాగా చదవండి. చదివేసి మీరు మంచిగా కాండి అంటే చెప్తా ఉన్నాను. తర్వాత మన డిస్ట్రిక్ట్ నుంచి మీకు యూజ్, బాబు సార్, మీకు రెండు వీల్ చైర్ ఇస్తే యూజ్ అవుతుంది. వీల్ చైర్ని మీకు నేను ప్రొవైడ్ చేస్తా ఉన్నాను. విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ లాగా మీకు చిత్రదుర్గ నుంచి పంపించి దాని డీటెయిల్స్ పంపిస్తాను, మీరు కలెక్ట్ చేసుకోండి. సార్, నటరాజ్ సార్ చెప్పినట్ల స్మార్ట్ క్లాస్ ఒకటి అడుగుతున్నారు. I will try my level best. 90% దాన్ని చేసేదానికి ట్రై చేస్తాను. 90% దాన్ని సక్సెస్ అయ్యేట్ల I will try my level.
మీకు ఇప్పుడు కానీ లేకుంటే స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు కానీ ఏదైనా మీ రిక్వైర్మెంట్ ఉంటే ఇవ్వండి, నేను తప్పకుండా అరేంజ్ చేస్తాను. నేను మీతో టచ్లో ఉంటాను. ఖచ్చితంగా మీకు కావాల్సిన సహాయం.
ನಮ್ಮ ಹುಡುಗರು ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಲೆವೆಲ್ ಅಲ್ಲಿ, ನ್ಯಾಷನಲ್ ಲೆವೆಲ್ ಅಲ್ಲಿ ಈ ತರ ಪಾರ್ಟಿಸಿಪೇಟ್ ಮಾಡಿಬಿಟ್ಟು ವಿನ್ ಆಗ್ತಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ತುಂಬಾ ಸಂತೋಷದ ವಿಷಯ. ಯಾರಿಗಾದ್ರೂ ಬ್ಲಡ್ ಟೆಸ್ಟ್ ಆಗಲಿ, ಸ್ಕ್ಯಾನಿಂಗ್ ಆಗಲಿ, ನಮ್ಮ ಹತ್ರ CT ಇದೆ, MRI ಇದೆ, ಬ್ಲಡ್ ಟೆಸ್ಟ್ ಆಗಿದೆ, ಯಾವಾಗಾದ್ರೂ ಇದ್ರು ನನ್ನ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿ. ನಾನು ವಿತೌಟ್ ಎನಿ ಫೀಸಸ್.
డాక్టర్ వినయ్ గారు డయాగ్నోస్టిక్ సెంటర్లో ఫ్రీగా మీకు ఇవన్నీ చేస్తానని హామీ ఇచ్చినందుకు వారికి సర్వదా భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని రోటరీ క్లబ్ తరఫున ఆయన.
మరి సార్ గారు if panel, తర్వాత ఎడ్యుకేషన్ కిట్టు మరి పిల్లలందరికీ సాయం చేస్తారని చెప్పి మాట ఇచ్చారు. దానికోసమే మీకు అందరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత జై హింద్.
ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను నంబర్ ఇచ్చి వెళ్తాను వీళ్ళకి. ఇక్కడ మీకు ఒకవేళ వీక్లీ ఒకసారి మీరు వచ్చి వెళ్ళండి మేడం, కొంతసేపు పిల్లలందరూ చూద్దామంటే నేను ఒకసారి టైం కూడా స్పెండ్ చేస్తాను. వారానికి ఒకసారి కానీ కలుస్తాను మిమ్మల్ని.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ దివ్యాంగులను మనము ప్రేమతో చూడాలా, వారి పట్ల కన్సర్న్ అనేది ఉండాలా. వారు మనకు భారమని వాళ్ళని మరి అనుకోకూడదు. ఆ పిల్లలు దైవ స్వరూపులు కాబట్టి వారు మనకు భారం కాదని అందరూ ప్రేమించాలని, వారిని చిన్న చూపు చూడకూడదని మరి ఈరోజు సమాజానికి చాటి చెప్పేదానికి ఈ యొక్క దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.